అందరికీ నమస్కారం. Jai Srikrishna ఛానల్కు స్వాగతం. ఈరోజు వైశాఖ మాసపు శుక్రవారం. పరమ పవిత్రమైనటువంటి ఈ కథను భక్తి శ్రద్ధలతో వినండి. పూర్వకాలంలో ధర్మధ్వజుడు మాధవి అనే దంపతులకు ఒక శుభముహూర్తమున తులసి అనే ఒక పుత్రిక జన్మించింది. ఆమె ఎంతో దివ్యమైనటువంటి తేజస్సుతో చక్కగా వెలిగిపోతూ దినదిన ప్రవర్ధమానంగా పెరగసాగింది. అయితే తల్లిదండ్రులు ఆమెను ఎంతో గారాబంగా పెంచి పెద్ద చేశారు. అలా ఆమె తన యొక్క ఆటపాటలతో వారిని ఎప్పుడూ కూడా చక్కగా మురిపిస్తూ ఉండేది. కొంతకాలానికి ఆమెకు యుక్త వయసు వస్తుంది. అతిలోక సౌందర్యవతిగా అందంగా మారిపోయినటువంటి ఆమెకు తగినటువంటి వరుని కోసమై ఆ తల్లిదండ్రులు ప్రయత్నాలు మొదలు పెడతారు. అలా తల్లిదండ్రుల ప్రయత్నం తెలుసుకున్న తులసి తాను సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుణ్ణి తప్ప మరెవ్వరినీ కూడా వివాహం చేసుకోనని చెప్పి తెగేసి చెబుతుంది. ఆమె యొక్క దృఢ సంకల్పానికి ఆ దంపతులిద్దరూ ఆశ్చర్యపోతారు. సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువునే వివాహమాడటం అంత తేలిక కాదని చెప్పి ఆమెకు నచ్చజెబుతారు. కానీ ఆమె మాత్రం ఏమాత్రం చలించలేదు. తాను తప్పకుండా ఆ స్వామినే వివాహమాడతానని చెప్పి అడవికి వెళ్ళి ఘోరమైనటువంటి తపస్సు చేయసాగింది. అయితే ఆ విధంగా అకుంఠితమైనటువంటి దీక్షతో తులసి చేస్తున్నటువంటి ఆ తపస్సుకు ముల్లోకాలు తల్లడిల్లాయి. దేవతలందరూ భయకంపితులవుతారు. అలా వారందరూ బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళి, స్వామి, భూలోకంలో తులసి చేస్తున్నటువంటి తపస్సు వలన సర్వలోకాలు కంపిస్తున్నాయి. తమరు దయతలచి ఆమె అభీష్టం ఏమిటో అడిగి ఆ కోరిక ఏమిటో తీర్చి ఆమె తపస్సు విరమించేలా చూడవలసింది అంటూ వేడుకుంటారు. అప్పుడు బ్రహ్మదేవుడు తులసికి ప్రత్యక్షమై, నీకేం వరం కావాలో కోరుకో అమ్మా అంటాడు. అప్పుడు తులసి ఆ చతుర్ముఖునితో ఇలా అంటుంది, తండ్రి, సర్వలోకాలను సృష్టించే నీ దర్శనంతో నా జన్మ ధన్యమైంది. నాకు శ్రీమన్నారాయణుడే భర్త అయ్యే విధంగా నన్ను అనుగ్రహింపవలసింది. ఆ శ్రీ మహావిష్ణువును తప్ప మరెవ్వరినీ కూడా నేను వివాహమాడను. కాబట్టి నా యందు దయ ఉంచి నన్ను కరుణింపవలసింది అని వేడుకుంటుంది. అప్పుడు బ్రహ్మదేవుడు ఆమె కోరిక అతి త్వరలోనే నెరవేరగలదని చెప్పి శ్రీ మహావిష్ణువు యొక్క అంశతో శంఖచూడుడనే వరుడు జన్మించాడని, అతనే తులసిని వివాహమాడగలడని చెప్పి స్వామి అంతర్ధానమవుతాడు. ఆ విధంగా బ్రహ్మదేవుడు వరమిచ్చినట్లుగా కొన్ని రోజుల్లోనే తులసి శంఖచూడుల యొక్క వివాహం జరుగుతుంది. వారిద్దరూ కూడా చక్కగా సుఖంగా జీవింపసాగుతారు. అయితే శంఖచూడు మాత్రం ఎంతో దివ్యమైనటువంటి తపస్సును ఆచరించి అనేక వరాలను పొంది ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తించసాగాడు. అప్పుడు దేవతలందరూ కూడా శ్రీమన్నారాయణుల వారి వద్దకు వెళ్ళి ఆ యొక్క పరబ్రహ్మమూర్తిని శంఖచూడుని బారి నుండి తమను రక్షింపవలసింది అంటూ ప్రార్థిస్తారు. అప్పుడు దయామయుడైనటువంటి స్వామివారు ఇలా అంటారు, ఓ దేవతలారా, మీ బాధ ఏమిటో నాకు అర్థమైంది. శంఖచూడు ఎన్నో దివ్యమైనటువంటి వరాలను సంపాదించి ఈ విధంగా మితిమీరినటువంటి గర్వంతో అహంకారంతో ప్రవర్తిస్తున్నాడు. మిమ్మల్ని అందరినీ కూడా అనేక విధాలుగా బాధలకు గురి చేస్తూ ఉన్నాడు. అతను అతి త్వరలోనే తనువు చాలించి నాలో ఐక్యమయ్యేటటువంటి సమయం ఆసన్నమైంది. తులసి మరెవ్వరూ కాదు, సాక్షాత్తు నా ప్రియసఖి అయినటువంటి శ్రీ మహాలక్ష్మి అంశయే. శాపవశాన ఆమె భూలోకంలో తులసిగా జన్మించింది. ఆమె ముందు ముందు యుగాలన్నింటిలోనూ అన్ని లోకాలలోనూ అతి పవిత్రమైనటువంటి మొక్కగా జన్మించి అందరి చేత ఆరాధింపబడుతుంది. ఆ విధంగా అనేక యుగాల పాటు ఆరాధింపబడి చివరికి ప్రళయకాలంలో నన్ను చేరుకుంటుంది. అయితే ప్రస్తుతం శంఖచూడుడు జన్మ చాలించి నాలో ఐక్యమొందాలంటే తులసికి ఉన్నటువంటి పాతివ్రత్య భంగం జరగాలి. అది కూడా నేనే అతి త్వరలో నిర్వర్తించగలను. అక్కడితో మీ కష్టాలన్నీ తొలగిపోతాయని చెబుతాడు. అలా శ్రీమన్నారాయణుల వారు ఆ విధంగా చెప్పిన తర్వాత దేవతలందరూ కూడా ధైర్యం తెచ్చుకొని వారి వారి లోకాలకు వెళ్ళిపోతారు. అలా కొంతకాలానికి ఒకనాడు శంఖచూడుడు ఇంట్లో లేనటువంటి సమయంలో శ్రీమన్నారాయణుల వారు శంఖచూడుని రూపంలో వస్తాడు. ఆ స్వామిని చూసి తన భర్త శంఖచూడుడే అని అనుకొని తులసి ఆ స్వామితో కలిసి ఆనందడోలికల్లో తేలియాడుతుంది. అలా శ్రీ మహావిష్ణువు యొక్క సంగమంతో తులసికి ఉన్నటువంటి పాతివ్రత్యం భంగమవుతుంది. అలా తర్వాత జరిగినటువంటి విషయం గ్రహించిన తులసి శ్రీమన్నారాయణుల వారిని శిలగా మారమంటూ శపిస్తుంది. ఆ శాపాన్ని విని స్వామివారి చిరునవ్వుతో తులసితో ఇలా అంటాడు. ఓ తులసి, ఈ సృష్టి ఆదిలోని నా విరాట్ స్వరూపంలో నీవు శ్రీ మహాలక్ష్మీదేవివి. శాపవశాన నీవు ఈ విధంగా భూలోకంలో తులసిగా జన్మించావు. నన్నెప్పుడూ విడిచి ఉండనని చెప్పి నన్ను తప్ప వీరెవ్వరినీ వివాహమాడనని చెప్పి ప్రతిజ్ఞ చేశావు. అందుకే ఈ నా యొక్క అంశతో జన్మించినటువంటి ఈ శంఖచూడుణ్ణి నీకు భర్త అయ్యే విధంగా చేసుకున్నావు. ఇక శంఖచూడుడు నాలో ఐక్యమయ్యే సమయం కూడా ఆసన్నమైంది. నీవు తులసిగా జన్మించినప్పటికీ నా ప్రియ సఖివే కాబట్టి నా సంగమంతో నీకు ఎలాంటి పాతివ్రత్య భంగం కలగలేదు. నీ శాప ప్రభావాన నేను గండకీ నదిలో సాలగ్రామంగా శిలారూపం పొందుతాను. నీవు నన్ను దాచుకునేటటువంటి గండకీ నదివి కాగలవు. నన్ను సాలగ్రామ రూపంలో ఎవరైతే అర్చిస్తారో వారికి సర్వశుభాలు కలుగుతాయి. సాలగ్రామ ఆరాధన నాకు అత్యంత ప్రీతికరం కాగలదు అని చెబుతాడు. అప్పుడు శ్రీమన్నారాయణుల వారు చెప్పినట్లుగా శంఖచూడుడు ఆ స్వామిలో ఐక్యమవుతాడు. తులసి మొక్కగా రూపాంతరం చెందుతుంది. సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి అంశ అయినటువంటి తులసి మొక్క ఎంతో మహిమాన్వితమైనది. తులసి ఆరాధనతో సర్వ సౌభాగ్యాలు లభిస్తాయి, సర్వ ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ప్రాతకాలమున స్నానమాచరించిన ఫలం దక్కుతుంది. ఎవరైతే ఉదయాన్నే తులసి మొక్కకు నమస్కరిస్తారో వారికి సాక్షాత్తు ఆ లక్ష్మీనారాయణులకు నమస్కరించిన ఫలం దక్కుతుంది. ఆ విధంగా తులసి యొక్క మొదలునందు సర్వతీర్థాలు, మధ్య భాగమున సర్వదేవతలు, అగ్రభాగాన సర్వవేదాలున్నాయని శాస్త్రం చెబుతుంది. అంతేకాదు, తులసి యొక్క అగ్రభాగంతో సాక్షాత్తు బ్రహ్మదేవుడు, మధ్య భాగంలో శ్రీ మహావిష్ణువు, కాండమునందు మహేశ్వరుడు, శాఖలలో అష్టదిక్పాలకులైనటువంటి ఇంద్రుడు, వరుణుడు, యముడు, అగ్ని, వాయువు, కుబేరుడు, నిరృతి, ఈశానుడు నివసిస్తారు. ఇక తులసి మహిమ చెప్పాలి అంటే ఎంతో అపారమైనది. తులసి మొక్క ఉన్న ఇంట్లో సర్వ సౌభాగ్యాలు ఉంటాయి, సర్వ ఐశ్వర్యాలు సమకూరుతాయి. తులసి దళాలతో ఎవరైతే ప్రతిరోజు శ్రీమన్నారాయణుల వారిని పూజిస్తారో వారికి సర్వ పాపాలు తొలగిపోతాయి. తులసి దళాలను ప్రతిరోజు ఉదయం పూజా సమయంలోనే కొయ్యాలి. మిగిలిన ఏ వేళల యందును తులసిని తుంచకూడదు. తులసి దళాలను పురుషులు మాత్రమే తుంచాలి, స్త్రీలు కోయకూడదు. మంగళ, బుధ, శుక్రవారాలలో తులసిని తుంచకూడదు. అమావాస్య, పౌర్ణమి తిథులయందు, గ్రహణ సమయమునందు, సంక్రమణ సమయములయందు తులసి పత్రాలు కోయకూడదు. తులసిని స్త్రీలు తలలో ధరించకూడదు. ఇలా అతి పవిత్రమైనటువంటి తులసి సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అవతారం కాబట్టి తులసి దళాలను శ్రీమన్నారాయణుల వారి పాదాల వద్దే ఉంచాలి, కానీ తలపై పెట్టకూడదు. తులసికి ప్రతిరోజు నమస్కరించడం వలన సంతాన ప్రాప్తి, రోగ నివారణ, అలాగే దాస్య విముక్తి, సంఘం సంఘంలో గౌరవం కలుగుతాయి. తులసి, బృంద, బృందావని, విశ్వపూజిత, విశ్వపావని, పుష్పసార, నందిని, తులసి, కృష్ణ సేవిత అనే ఈ యొక్క తులసి నామాష్టకాన్ని ప్రతినిత్యము కూడా పఠించిన వారికి అశ్వమేధ యాగం చేసినంత పుణ్యం లభిస్తుంది. అలాగే ఉదయం నిద్రలేవగానే శ్రీమన్నారాయణుల వారిని, తులసిని ఎవరైతే స్మరిస్తారో వారికి సర్వ సంపదలు లభిస్తాయి. ఎన్నో జన్మల పాపాలు నశించిపోతాయి. సర్వ సౌభాగ్యాలు కలుగుతాయి. ఎటువంటి ఆపద దరిచేరదు. రోజంతా కూడా మనం చేపట్టినటువంటి ప్రతి పనుల్లోనూ విజయమే చేకూరుతుంది. సమస్త సౌభాగ్యాలను ప్రసాదించేటటువంటి ఆ తులసిమాతను మరొకసారి తలుచుకుంటూ ఆ తల్లికి వేవేల నమస్కారములు తెలియచేసుకుంటూ, ఓ విష్ణుప్రియ, సమస్త ఐశ్వర్యాలను ప్రసాదించమ్మా, నీకివే మా నమస్కారములు. ఎటువంటి ఆపదలు ఎవ్వరికీ కూడా కలగకుండా రక్షించేటటువంటి లక్ష్మీ స్వరూపిణి నీకివే మా నమస్కారములు అనుకుంటూ ఆ తల్లి యొక్క అనుగ్రహం మనపై కూడా ఎప్పుడూ ఉండాలని అమ్మను మరొకసారి వేడుకుంటూ తులసి యొక్క వృత్తాంతం ఇదండి. ఇప్పుడు శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క లీలల గురించి తెలుసుకుందాం. పూర్వకాలంలో అవంతి నగరంలో సుబ్బిశెట్టి అనే ఒక వర్తకుడు ఉండేవాడు. స్వతహాగా ఆయన ఎక్కువగా లోభత్వం కలిగినటువంటి మనిషి. ఎవరికి ఎప్పుడు ఎలాంటి సహాయము చేసేవాడు కాదు. వారు ఎంతటి ఆప్తులైనా, ఎంత కష్టంలో ఉన్నా ఏమాత్రం వారికి ధన సహాయం అయితే చేసేవాడే కాదు.
అతనికి ఉన్నటువంటి లోభత్వాన్ని చూసి అందరూ కూడా అతన్ని ఈసరించుకుంటూ ఉండేవారు. ఆ ఊరి దేవాలయంలో ఉత్సవాలు జరిగినప్పుడు వర్తకులందరూ ఎంతో సొమ్ము దానంగా ఇచ్చేవారు. కానీ ఈ సుబ్బిశెట్టి మాత్రం చాలా కొద్ది సొమ్ము మాత్రమే, అది కూడా వారిని విసుక్కుంటూ ఇచ్చేవాడు. అలా అతనికి ఉన్నటువంటి లోభత్వం భార్య, వారికి ఉన్న ఇద్దరు కుమార్తెలకు బాధ కలిగిస్తూ ఉండేది. కొంతకాలానికి వారి కుమార్తెలకు వివాహాలు జరిగి వారి దారిన వారు వెళ్ళిపోతారు. వయసు మీద పడుతుంది కదా, ఇక తీర్థయాత్రలకు తీసుకుని వెళ్ళమంటూ భార్య సుమతి సుబ్బిశెట్టిని ప్రాధేయపడుతుంది. అదంతా చాలా వ్యయప్రయాసాలతో కూడిన పని, ఇక్కడి నుండే నమస్కరిస్తే సరిపోతుందిలే అంటూ భార్యను కసురుకుంటూ ఉండేవాడు. అలా రోజులు గడుస్తూ ఉండగా భార్య సుమతికి ఏదో తెలియనటువంటి ఒక వింత రోగం వస్తుంది. పగలంతా చక్కగా ఉండే మనిషి సాయంత్రం కాగానే విపరీతమైనటువంటి కాళ్ళు నొప్పులొచ్చి కదలలేకపోయేది. బాధతో విలవిలలాడుతూ ఉండేది. భార్య అంత బాధపడుతున్నా సుబ్బిశెట్టి మాత్రం ఆమెను ఏ వైద్యుడి వద్దకు తీసుకుని వెళ్ళేవాడు కాదు. ఎందుకంటే మందులకు చాలా వ్యయం అవుతుందని ఆమెను కసురుకుంటూ ఉండేవాడు. అలా రోజురోజుకు సుమతికి ఉన్నటువంటి బాధ ఎక్కువ అవుతూ ఉంటుంది. ఇది వరకు సాయంత్రానికి వచ్చే కాళ్ళ నొప్పులు ఇప్పుడు మధ్యాహ్న సమయానికే రావడం మొదలు పెడతాయి. అంతేకాకుండా చేతులు కూడా విపరీతంగా నొప్పి చేయసాగాయి. ఏ వస్తువు కూడా అటు తీసి ఇటు పెట్టే ఓపిక లేకపోతుంది. భార్య అంత బాధపడుతున్నా సుబ్బిశెట్టి మాత్రం తనకి ఏమీ పట్టనట్లుగా ఉండేవాడు. వైద్యుడి వద్దకు తీసుకువెళ్ళేవాడు కాదు. తల్లికి ఈ విధంగా ఉందని చెప్పి కనీసం కుమార్తెలకు కూడా కబురు కూడా చేసేవాడు కాదు. ఎందుకంటే చెబితే మరలా వారందరూ కుటుంబాలతో సహా వచ్చి ఇంట్లో తిష్టవేస్తారని, దానివలన ఎంతో సొమ్ము వ్యయమవుతుందని భార్య సుమతిని ఈసరించుకుంటూ ఉండేవాడు. ఏ మందులు వాడకపోవడం వలన సుమతి ఆరోగ్యం నానాటికి క్షీణింపసాగింది. మంచం మీద నుండి కూడా కదిలే ఓపిక కూడా నశించిపోయింది. చూపు మందగించింది. ఆ విధంగా ఎన్నో బాధలు పడి చివరికి ఒకనాడు ఆమె మరణించింది. ఈ కబురు ఊరి వాళ్ల ద్వారా తెలుసుకున్న కుమార్తెలు హుటాహుటిన అక్కడకు వస్తారు. తండ్రి పిసినారితనం వలన తల్లికి సరిగ్గా వైద్యం కూడా చేయించలేదని తెలుసుకుని ఎంతో బాధపడతారు. తండ్రిని ఈసరించుకుంటారు. భార్య చనిపోవడంతో సుబ్బిశెట్టిలో కొంత మార్పు వస్తుంది. చేసిన పాపాల వలన వ్యాపారం బాగా దెబ్బతింటుంది. కానీ లోభత్వం మాత్రం అస్సలు తగ్గలేదు. కొన్ని నెలలు వ్యాపారం సరిగ్గా లేక బాగా నష్టం వచ్చి చివరకు ఉన్న ఇల్లు కూడా అమ్ముకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఊరి వారెవ్వరూ ఎలాంటి సహాయం చేయడానికి ముందుకు రాలేదు. చివరికి తినడానికి లేక పూట గడవక చాలా కష్టాలు పడతాడు. ఎంతో దర్జాగా బ్రతికినటువంటి ఆ ఊరిలోనే ఇక ఉండలేనని చెప్పి భావించి ఒకనాడు అర్ధరాత్రి ఊరు విడిచి బయలుదేరుతాడు. ఒంట్లో ఏమాత్రం ఓపిక లేదు. అయినా అలాగే చేతికర్ర సహాయంతో అడవిదారి బట్టి వెళతాడు. ఉదయానికి మరొక ఊరుకు చేరుకుంటాడు. అక్కడ రెండు రోజులుండి ఆ ఊరివారు కూడా తనను గుర్తించడం వలన అవమాన భారం భరించలేక అక్కడ నుండి ఒకనాడు అర్ధరాత్రి ఆ ఊరు కూడా విడిచిపెట్టి బయలుదేరుతాడు.
అలా కొంత దూరం వెళ్ళగానే ఒక అడవి వస్తుంది. అంతా చీకటిగా ఉంటుంది. సరిగా తిండి కూడా లేకపోవడం వలన నడక కూడా సరిగ్గా రావడం లేదు సుబ్బిశెట్టికి. అంతలో ఒక్కసారిగా ఎదురుగా ఎలుగుబంటి కనిపిస్తుంది. సుబ్బిశెట్టిపై ప్రాణాలు పైనే పోతాయి. ఆ ఎలుగుబంటి భీకరంగా అరుస్తూ సుబ్బిశెట్టిపై దూకుపోతుంది. ఒక్కసారిగా జరిగినటువంటి ఆ పరిణామానికి సుబ్బిశెట్టి ఒళ్ళు జలధరిస్తుంది. ప్రాణాలు అరచేత పట్టుకొని పరుగు లంఘించుకుంటాడు. కాళ్లకు ముళ్ళు గుచ్చుకుంటున్నా లెక్క చేయకుండా ఒంట్లో లేనటువంటి ఓపిక తెచ్చుకొని పరిగెడుతూ ఉంటాడు. ఆ ఎలుగుబంటి కూడా భీకరంగా అరుస్తూ అతని వెనకే వెళుతూ ఉంటుంది. అలా కొంత దూరం వెళ్ళిన తర్వాత సుబ్బిశెట్టికి ఒక పాడుబడినటువంటి ఒక భవనం కనిపిస్తుంది. ఒక్కసారిగా లోపలికి పరిగెత్తి ఏమాత్రం శబ్దం చేయకుండా దాక్కుంటాడు. లోపల చూస్తే అంతా కటిక చీకటిగా ఉంటుంది. అయినా కిక్కురు మనకుండా అక్కడ దాక్కుంటాడు. ఎలుగుబంటి కాసేపు చుట్టుపక్కలంతా తిరిగి తన దారిన తాను వెళ్ళిపోతుంది. ఆ చీకట్లో సుబ్బిశెట్టి దాక్కున్నది ఒక పురాతనమైనటువంటి ఆలయం. ఇంతకు మునుపు ఎలుగుబంటి భయం చేత ఇక వేరే భయం తోచలేదు అతనికి. కానీ ఇప్పుడు ఈ కటిక చీకట్లో కూర్చోవాలంటే సుబ్బిశెట్టికి విపరీతమైనటువంటి భయం వేస్తుంది. తరువాత నెమ్మదిగా అటూ ఇటూ తడుముతూ రెండు చెకుముకీరాళ్లను సంపాదించి వాటితో కొంత వెలుగు రాగానే ఎదురుగా చూసినటువంటి దృశ్యానికి అతనికి ఆశ్చర్యం వేస్తుంది. ఆ వెలుగులో మహాలక్ష్మి విగ్రహం కనిపిస్తుంది. తాను ఉన్నది మహాలక్ష్మి ఆలయమని అప్పుడు అర్థమవుతుంది. పాడుబడి ఎవ్వరూ పట్టించుకోక శిథిలావస్థలో ఉందని తెలుసుకుంటాడు. ఎంతో బూజు పట్టి ఉంటుంది. చీకటిగా ఉండడం వలన అమ్మవారి విగ్రహాన్ని చూసి భయపడతాడు. నిత్య ధూపదీప నైవేద్యాలు లేకపోవడం వలన ఆ విగ్రహం చూపరులను భయపెట్టేలా ఉంటుంది. అలా ఏ విధంగానైనా అక్కడ దీపం వెలిగించుకోకపోతే తాను ఉండేలా అతనికి అనిపించలేదు. అలాగని బయటకు వెళదామంటే ఎలుగుబంటి భయం. అటూ ఇటూ చూసిన సుబ్బిశెట్టికి అదృష్టం కొద్దీ ఒక పాత నూనె సీసా కనిపిస్తుంది. దానిని తీసి పక్కనే ఉన్నటువంటి ఒక పాత గుడ్డతో దీపం వలె వెలిగిస్తాడు. హమ్మయ్యా అనుకుంటాడు. ఆ కాంతి వలన సుబ్బిశెట్టికి కొంత ధైర్యం వస్తుంది. పరుగెత్తి అలిసిపోయి ఉండడం వలన గోడ కానుకొని కూర్చున్న సుబ్బిశెట్టికి వెంటనే గాఢమైనటువంటి నిద్ర పడుతుంది. నిద్రలో సుబ్బిశెట్టికి కలలో మహాలక్ష్మీదేవి దర్శనమిస్తుంది. ఆ తల్లి సుబ్బిశెట్టితో ఇలా అంటుంది. ఓయి, నీవు జీవితంలో ఎన్నో పాపాలు చేశావు. మితిమీరినటువంటి లోభత్వంతో చివరకు కట్టుకున్నటువంటి భార్యను కూడా పోగొట్టుకున్నావు. ఎవ్వరికీ ఎప్పుడూ గుప్పెడు బియ్యం కూడా దానం చేయలేదు. కానీ ఈరోజు నీవు నా దేవాలయంలో దీపం వెలిగించడంతో నీకున్న పాపాలన్నీ నశించాయి. ఎన్నో సంవత్సరాలుగా ఈ దేవాలయాన్ని ఎవరూ పట్టించుకోలేదు. ఇన్నాళ్ల తర్వాత నువ్విక్కడ దీపం వెలిగించడంతో నిన్ను నేను అనుగ్రహించాను. ఈ పుణ్యకార్యంతో నీ పాపాలన్నీ తీరిపోయాయి. ఇవిగో ఈ బంగారు నాణాలను తీసుకో. వీటితో ఇక ముందు సంతోషంగా ధర్మపదంలో జీవిస్తూ కాలం గడపవలసింది అని చెబుతుంది.
తెల్లవారుగానే సుబ్బిశెట్టికి మెలకువ వస్తుంది. ఒక్కసారిగా ఆ రాత్రి తనకు వచ్చిన కల గుర్తుకొస్తుంది. ఆ తల్లి కలలో దర్శనమిచ్చినందుకు ఎంతో ఆనందం కలుగుతుంది. ఇక సుబ్బిశెట్టి తాను చేసిన తప్పులకు ఎంతో పశ్చాత్తాపపడతాడు. తన భార్యను చేజేతులా పోగొట్టుకున్నందుకు బాధపడతాడు. అలా పశ్చాత్తాపపడుతూ ఉండగా ఎదురుగా ఒక పళ్ళెంలో బంగారు నాణేలు కనిపిస్తాయి. తనకు వచ్చినటువంటి కల నిజమేనన్నమాట. ఆహా, తన భాగ్యం ఏమని చెప్పాలి? శ్రీ మహాలక్ష్మీదేవి తనను అనుగ్రహించిందని చెప్పి తెలుసుకొని ఆ నాణేలను కళ్ళకద్దుకొని తీసుకొని మరునాడే తన ఊరికి బయలుదేరి వెళతాడు. కొంత సొమ్ముతో మరలా వ్యాపారం మొదలుపెట్టి కొద్ది కాలంలోనే ఎన్నో లాభాలను గడిస్తాడు. తనను అనుగ్రహించినటువంటి మహాలక్ష్మీదేవి ఆలయాన్ని చక్కగా అద్భుతంగా పునర్నిర్మిస్తాడు. దీప నైవేద్యాలకు కొంత సొమ్మును కేటాయించి ఆచార్యులను కూడా నియోగిస్తాడు. ఆ విధంగా బ్రతికి ఉన్నంతకాలం తోటి వారందరికీ సహాయపడుతూ దాన ధర్మాలు చేస్తూ జీవించి చివరికి ముక్తిని పొందాడు సుబ్బిశెట్టి. ఇక పూర్వకాలంలో త్రిలింగ అనే దేశంలో కృష్ణవర్మ అనే ఒక మహారాజు ఉండేవాడు. కృష్ణవర్మ భార్య పేరు సుకన్యాదేవి. ఆమె ఎంతో సాత్వికురాలు. ఇద్దరూ కూడా పరమ విష్ణు భక్తులు. అయితే కృష్ణవర్మ దేశాన్ని చక్కగా ప్రజారంజకంగా పాలిస్తూ ప్రజల సంక్షేమమే తన సంక్షేమంగా భావించేవాడు. ప్రతి రెండు సంవత్సరాలకొకసారి తిరుమల యాత్ర చేసి కొండపై ఉన్న శ్రీనివాసుని దర్శించి తరువాత తిరుచానూరు అలవేలు మంగమ్మను దర్శించుకునేవాడు. మంది మార్బలం వెంటరాగా ఆ యాత్ర నెల రోజుల పాటు సాగేది. అలా జరుగుతూ ఉండగా ఆ సంవత్సరం కూడా కృష్ణవర్మ ఎంతో వైభవంగా బయలుదేరి తిరుమలకు చేరుకుంటాడు. ఆనంద నిలయంలో స్వామిని దర్శించి కొండపై నాలుగు రోజుల పాటు ఉంటాడు. ఇక కొండ దిగి తిరుచానూరుకు వెళ్ళి అలవేలు మంగమ్మను దర్శించుకోవాల్సి ఉండగా తన పొరుగురు రాజు ఒక వారం రోజుల పాటు తన దేశంలో అతిథిగా గడపడానికి వస్తున్నాడని భటుల ద్వారా వర్తమానం అందుతుంది. అందిన వెంటనే బయలుదేరడానికి సన్నద్ధమై తిరుచానూరు అమ్మవారిని మరొకసారి దర్శించుకోవచ్చులే అని చెప్పి భావిస్తాడు. అయితే ఆ విషయం తెలుసుకున్నటువంటి భార్య సుకన్యాదేవి మహారాజుతో ఇలా అంటుంది. ఓ మహారాజా, ఆ జగన్మాత అనుగ్రహంతోనే మనం ఇలా సంతోషంగా ఉండగలుగుతున్నాం. ఆమె అనుగ్రహం వల్లనే మనకు సర్వ సౌభాగ్యాలు సర్వ ఐశ్వర్యాలు లభించాయి. ఎలాగైనా ఆ తల్లిని దర్శించుకునే వెళదామని చెబుతుంది. అందుకు మహారాజు, సుకన్య, నీ మనసు నేను తెలుసుకున్నాను. కానీ అవతల పొరుగురాజు వచ్చేటప్పటికీ మనం నగరంలో లేకపోతే బాగుండదు కదా, మనం వెంటనే వెళ్ళాలి అంటూ చెబుతాడు. అంతటితో ఆగకుండా చిరునవ్వు నవ్వుతూ, ఆ జగన్మాత మన ఇంట్లోనే ఉండగా ఇక మరొకసారి మనం చూసే పనేముంది అని అంటాడు. ఆ మాటలు అసంకల్పితంగా అన్నవే అయినప్పటికీ ఆనంద నిలయంలో ఉన్న శ్రీనివాసునికి ఆగ్రహం కలిగిస్తుంది. మహారాజు చెప్పిన మాట కాదనలేక, ఎదురు చెప్పే ధైర్యం లేక సుకన్య మారు మాట్లాడలేదు. వెంటనే తిరిగి బయలుదేరి నగరం చేరుకుంటారు. ఆ విధంగా తన ప్రియసఖి అయినటువంటి శ్రీదేవిని ఉపేక్షించినందుకు కృష్ణవర్మపై శ్రీమన్నారాయణుల వారికి ఎంతో ఆగ్రహం కలుగుతుంది. ఆ ఆగ్రహం ఫలితంగా మహారాజుకున్న సర్వ ఐశ్వర్యాలు కోల్పోతాడు. కొందరు పొరుగురాజులు దండెత్తి త్రిలింగ దేశాన్ని ఆక్రమించుకుంటారు. కృష్ణవర్మ భార్యతో భార్యతో సహా తప్పించుకుని అడవుల్లోకి పారిపోతాడు. అలా సర్వము కోల్పోయి కట్టుబట్టలతో మిగిలిన ఆ రాజదంపతులు అడవుల్లో కందమూలాలను భుజిస్తూ చాలా దీనమైనటువంటి స్థితిలో జీవితాన్ని గడుపుతారు. ఈ విధంగా ఎందుకు జరిగిందో వారికి అస్సలు అర్థం కాదు. ఆ విధంగా ఒకనాడు వారికి ఒక మునీశ్వరుడు ఎదురుపడతాడు. అప్పుడు ఆ దంపతులు ఆ మునీశ్వరుడికి తమ యొక్క దీనమైనటువంటి పరిస్థితిని వివరిస్తారు. ఆ కష్టాల నుండి బయటపడే మార్గాన్ని అనుగ్రహింపవలసింది అంటూ ప్రార్థిస్తారు. అప్పుడు ఆ మునీశ్వరుడు కళ్ళు మూసుకొని ఆ దంపతులతో ఇలా అంటాడు, మహారాజా, మీరు ఒకనాడు అనాలోచితంగా అన్న మాటే మిమ్మల్ని మీ భార్యను ఇప్పుడు ఈ స్థితికి తీసుకువచ్చేలా చేసింది. ఆ రోజు మీరు తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారిని దర్శించకుండా వెళ్ళిపోయారు కదా. అంతేకాకుండా ఆ తల్లి మా ఇంట్లో ఉండగా ఇక మరలా ప్రత్యేకంగా కొలిచేదేముంది అనే భావన వచ్చేలా మీరు మాట్లాడారు. అయితే ఆ మాటలకు ఆమె ప్రియవల్లభుడైనటువంటి శ్రీమన్నారాయణుల వారికి ఆగ్రహం కలిగింది. తన ప్రియసఖిని నిర్లక్ష్యం చేసినందుకు మీపై ఆగ్రహం వచ్చింది. అందువల్ల మీరు సర్వం కోల్పోయి ఈ పరిస్థితికి వచ్చారు. మీరు తిరిగి మీకు తిరిగి మరలా మంచి రోజులు కనుక రావాలంటే ఒకే ఒక్క మార్గం ఉంది. అదేమిటంటే మీరు తిరుచానూరుకు వెళ్ళి నలభై రోజుల పాటు ఆ జగన్మాతను సేవిస్తూ అక్కడే గడపాలి. అప్పుడు ఆ తల్లి అనుగ్రహించి శ్రీమన్నారాయణుల వారు కూడా సంతోషించి మీకు మునుపటి వైభవాన్ని కలుగ చేస్తారు అని చెబుతాడు ఆ మునీశ్వరుడు. అదంతా విన్నటువంటి ఆ రాజదంపతులు ఆ మునీశ్వరుడికి నమస్కరించి ఆ మర్నాడే బయలుదేరి తిరుచానూరుకు వెళతారు. జుట్టు బాగా పెరిగి బట్టలు కూడా సరిగ్గా లేకపోవడం వలన అక్కడి వారెవ్వరూ కూడా ఆ రాజదంపతులను గుర్తుపట్టలేదు. ఇక వీరు వేరే దేశం నుండి వచ్చినటువంటి భక్తులేమోనని చెప్పి భావిస్తారు. అప్పుడు ఆ రాజదంపతులు ఇద్దరూ కూడా నలభై రోజులు అక్కడే ఉండి రోజు ఆలయంలో జగన్మాతను సేవిస్తూ గడుపుతారు. ఇక వారు చేసినటువంటి కఠోర దీక్షకు లక్ష్మీనారాయణులు ఎంతో సంతోషిస్తారు. వారి అనుగ్రహంతో తిరిగి మరలా వారికి రాజ్యాధికారం వచ్చి సర్వ సౌభాగ్యాలు చేకూరుతాయి. ఓ జగన్మాత, నీవు నిజంగానే జ్ఞాన స్వరూపిణివమ్మా. నీ ఉన్న చోట సర్వ సౌభాగ్యాలు ఉంటాయి. సమస్త సంపదలకు మూలకారకురాలివైనటువంటి నీవు నిజంగా జగన్మాతవే తల్లి. కైలాసంలో పార్వతీదేవిగా, పాలసముద్రంలో పుట్టినటువంటి సింధు కన్యగా, స్వర్గంలో స్వర్గలక్ష్మిగా, భూలోకంలో lakshmidevi గా, వైకుంఠంలో మహాలక్ష్మిగా, బ్రహ్మలోకంలో వాగ్దేవి రూపంలో సరస్వతిగా, గంగగా, తులసిగా భాసిస్తున్నటువంటి ఓ జగన్మాత, నీకివే మా నమస్కారములు. ఓ నారాయణి, మీకివే మా నమస్కారములు. ఓ హరిప్రియ, మీకివే మా నమస్కారములంటూ ఆ రాజు ఆ తల్లిని చక్కగా స్తుతిస్తాడు. బ్రతికి ఉన్నంతకాలం లక్ష్మీనారాయణుల యొక్క సేవతో గడిపి చివరికి ముక్తిని పొందుతారు ఆ దంపతులు. ఈరోజు వివరణను ఇంతటితో ముగిస్తున్నాను. ఆ లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహం మనపై కూడా ఎప్పుడూ నిండుగా ఉండాలని మరొకసారి ఆ స్వామి అమ్మవార్లను వేడుకుంటూ మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Jai Srikrishna.